బీసీలకు 42% రిజర్వేషన్ మీద ఇప్పుడు Telangana వ్యాప్తంగా పెద్ద స్థాయిలో చర్చ జరుగుతూ ఉన్నది. మొన్న ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో జరిగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరొకసారి బీసీలంతా కూడా సంఘటితమై ఆ దిశగా పోరాటం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ ధర్నా చౌక్లో ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ ఉన్నటువంటి కొందరు బీసీ నాయకులతో మాట్లాడదాం. అసలు ఏం జరుగుతా ఉంది, ఎక్కడ దాకా వచ్చింది పరిస్థితి, ఎప్పటిలోపు రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉన్నది, ఇట్లాంటి అంశాలన్నీ మనం అడిగి తెలుసుకుందాం.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా బీసీ మూమెంటు రోజు రోజుకు ఉధృతమవుతుంది. బీసీల లోపట ఇంతకు ముందు లేనటువంటి రాజకీయ చైతన్యం ఈ మధ్య కాలంలో విపరీతంగా వారి యొక్క అవేర్నెస్ పెరగడం జరుగుతుంది. కనుక బీసీలంతా కూడా సాధ్యమైనంత తొందరలోనే Telangana రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని సాధించుకొని అతి తొందరలోనే భారతదేశ వ్యాప్తంగా కూడా బీసీలకు రాజ్యాధికారం దిశగా బీసీలందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే అంటే ప్రజలందరూ కూడా విద్యార్థులు, ప్రజా సంఘాలు, రకరకాల రాజకీయ పార్టీలన్నీ కూడా ముందుకు రావాల్సిన అవసరం, దాన్ని గుర్తించవలసిన అవసరం ఆసన్నమైంది. ఎందుకంటే బీసీల యొక్క రాజ్యాధికారమే ఈ దేశానికి శ్రీరామ రక్ష అని చెప్పి గుర్తుంచుకోవాలి. బీసీలు రాజ్యాధికారానికి వస్తే ఈ 79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎంతైతే నష్టపోయినామో, ఎంతైతే మోసపోయినామో, ఎంతైతే గోసపడ్డామో అవన్నీ కూడా ఇక ముందు అటువంటి రాకుండా ఉండడానికి బీసీల రాజ్యాధికారమే ఈ దేశానికి రక్షణగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు దీనికి కొన్ని లీగల్ హర్డిల్స్ ఉన్నాయి. లీగల్గా ఏదైతే 50% క్యాప్ దాటొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిందో దాన్ని దాటుకుని రిజర్వేషన్లు వచ్చే పరిస్థితి ఉందా? 42% రిజర్వేషన్లు ఇచ్చుకునే పరిస్థితి ఉంటుందా?
ఆ క్యాబ్ ఏదైతే ఉందో ఆ క్యాబ్ మనకు ఇంతకు ముందే తమిళనాడు రాష్ట్రం మనకు మార్గదర్శకంగా ఉంది. అంతేకాకుండా ఈ మధ్యలోనే కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూసీను అంటే ప్రజలు అడగకున్నా, ఎక్కడ ఎటువంటి నిరసన తెలియజేయకున్నా, ఎక్కడ ఎటువంటి ధర్నా జరగకున్నా కేంద్ర ప్రభుత్వము ఈడబ్ల్యూసీ ఇచ్చింది. ఆ క్యాబ్ అప్పటికే దాటిపోయింది, దాన్ని పరిగణలో తీసుకునే అవసరం లేదు. మనకు తమిళనాడు రాష్ట్రంలో తప్పనిసరిగా 69% ఉంది కనుక Telangana రాష్ట్రంలో కూడా 69% కాదు, అంతకన్నా ఎక్కువ శాతం మనం సాధించుకోవడానికి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తున్నా.
అయితే ఇప్పుడు బీసీ 42% రిజర్వేషన్ రావాలంటే 50% దాటాలి. 50% దాటాలంటే 9th షెడ్యూల్లో చేర్చాలి. ఇదంతా కూడా బీజేపీ చేతుల్లో ఉన్నది, బీజేపీ చేయాలి. కానీ ఇక్కడనేమో రాష్ట్రంలో వాళ్ళు మేము కొందరు మద్దతు ఇస్తున్నామంటారు, బండి సంజయ్ లాంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నామంటారు, రామచంద్రరావు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి బీసీ ధర్నాలు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో ఇట్లాంటి వాళ్ళ కన్ఫ్యూజన్లో కేంద్రంలో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? వాళ్ళు దానికి చట్టం చేసే అవకాశం ఉందా? 9th schedule చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల లోపల వచ్చినటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యానికి అటు కేంద్ర ప్రభుత్వమైనా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా తలొగ్గవలసి వస్తుంది. దానికి దాటి వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉండదు. కనుక తప్పనిసరిగా బీసీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భావజాల వ్యాప్తి జరుగుతుంది. అది అట్టడుగు స్థాయిలో మారుమూల ప్రాంతాల్లో కూడా బీసీలకు రాజ్యాధికారం రావాలని చెప్పి బీసీలు 79 సంవత్సరాలుగా నష్టపోయినరు, గోసపడ్డరు, మోసపోయినారు కనుక అది తిరిగి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడం కొరకు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించడానికైనా కూడా ఈ Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా చైతన్యవంతం అవుతున్నారు. దానికి ఆధిపత్య వర్గాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మద్దతు ఇస్తున్నారు. మీకు అంటే రాజ్యాంగబద్ధంగా మీకు రావాల్సిందే, ఇన్ని రోజులు మీరు మోసపోయినరు, నష్టపోయినా చెప్పి వారు కూడా మద్దతు ఇస్తున్నారు కనుక కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఆ దిశగా ప్రయాణం చేస్తుందని మేము ఆశిస్తున్నాం.
అయితే ఇంకొకటి, ఏదైతే మొన్న రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసిందో దానికి సంబంధించినటువంటి కులాల వారీగా లెక్కలు బయట పెట్టలేదు. సో అట్లా బయట పెట్టకుండా 42% రిజర్వేషన్ ఇచ్చినా కూడా ఉపయోగం ఉండదు. ఆ లెక్కలు బయట పెట్టినప్పుడే ఎవరి వాటా ఎంత అనేది తేలుతుంది, అప్పుడే ఉపయోగం ఉంటుంది అని చెప్పి కూడా ఇంకొక వాదన ఉంది. అది ఎట్లా?
Telangana రాష్ట్రంలో 2015 సంవత్సరంలో అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సమగ్ర కులగణ సర్వే చేసింది. అప్పుడు కూడా రిపోర్టు బయట పెట్టలేదు. మొన్న జరిగినటువంటి రిపోర్టు కూడా బయట పెట్టకున్నా కూడా మేము 62% ఉన్నాం బీసీలమని చెప్పి మాకు లెక్కల ప్రకారంగా తెలుస్తుంది. కనుక తప్పనిసరిగా 42% వాళ్ళు ఇస్తాన్నారు, కానీ మేము తెచ్చుకుంటే 62% తెచ్చుకోగలుగుతాం. ఎందుకంటే వచ్చేటువంటి స్థానిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానిక సంస్థల్లో తప్పనిసరిగా మొత్తం జనరల్ స్థానాల్లో ప్లస్ బీసీ స్థానాల్లో బీసీలే పోటీ చేస్తారు. ఆ విధంగా అధికారాన్ని వాళ్ళు ఆ స్థానిక సంస్థల అధికారాన్ని చేజిక్కించుకొని తప్పనిసరిగా 62% మేము తెచ్చుకున్నానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.